డిష్పల్లి మండలం దుస్గాం గ్రామ శివారులో గ్రామ దేవతలకు సంబంధించిన భూమిని గాండ్ల లక్ష్మణ్ కబ్జా చేయడానికి ప్రయత్నించడంతో గ్రామ అభివృద్ధి కమిటీ మండల రెవెన్యూ అధికారికి పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి రెవెన్యూ పోలీసు అధికారులు చేరుకుని విచారణ చేపట్టారు. వివరాలు ఇలా ఉన్నాయి. డిచ్పల్లి మండలంలోని దూస్గాం శివారులోని సర్వే నెంబర్ ఎనభై ఐదు ఆ గ్రామ దేవతలకు సంబంధించిన భూమిని గాండ్ల లక్ష్మణ్ అక్రమంగా కబ్జా చేశాడని, అతని వద్ద భూమికి సంబంధించిన ఎలాంటి పత్రాలు లేవని గ్రామస్తులు తెలిపారు. గత డెబ్బై ఏళ్లుగా ఇటు భూమిని గ్రామ దేవతల కోసం వినియోగిస్తున్నామని, ముప్పై సంవత్సరాల క్రితం గ్రామంలో ఉన్న అన్ని గ్రామ దేవతలను ఒకే చోట చేర్చామని, ఈ ప్రదేశంలోనే దైవ కార్యక్రమాలు జరుగుతున్నాయని, గ్రామ దేవతలకు సంబంధించిన అక్రమంగా అక్రమంగా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నాడని, వీరిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని గ్రామస్తులు రెవెన్యూ అధికారులకు కోరారు. వారి ఫిర్యాదు మేరకు రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంతోష్, స్థానిక పోలీసులు భూమి వద్దకు వచ్చి విచారణ చేపట్టారు. రెవెన్యూ అధికారులు వెళ్లిపోయిన తర్వాత గ్రామస్తులపై గాండ్ల లక్ష్మణ్ దాడికి దిగాడు. పోలీసులపై దురుసుగా ప్రవర్తించాడని వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తుని నేను మాట్లాడేది. నా పేరు నర్సయ్య. ఇది గత ఒక డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ పోచమ్మలు ఇతర గుళ్ళు ఉన్నాయి. కానీ గాండ్ల లక్ష్మణ్ అంటే అతను అతని పేరు మీద కూడా లేదు ఈ భూమి. ఇప్పుడు వచ్చి ఈ భూమి నా పేరు మీద ఉన్నదని గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తుండు. అలాగే కోర్టులో కూడా కేసు ఉన్నది. అయినా నిన్న మొన్న దౌర్జన్యంగా వచ్చి ఇక్కడ ఒక మడి లెక్క కట్టి దాంట్లో నీళ్ళేసి ఇటు రాకుండా చేస్తుండు. అతని పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అట్లాగే ఈరోజు ఎంఆర్ఓ వచ్చిండు, ఆర్ఐ వచ్చిండు, పోలీసు వాళ్ళు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు. అతన్ని పిలిపిస్తే అతను వస్తలేడు. అతను ఊరిడిచి బయట వెళ్ళిపోయిండు. అతని పైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
పేపర్లు,
గ్రామస్తులకు చాలా బాధ కలిగిస్తుండు. అందుగురించి భూమి పేపర్లు కూడా అతని పైన లేదు.
భూమి పేపర్లు.
ఈ ఎనభై ఐదు సర్వే నంబర్ల అతని భూమి ఉన్నది, కాకపోతే ఇది లేదు.
ఇది గుళ్ళు నీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయని తీసుకొని రమ్మంటే ఆయన దగ్గర ఏం డాక్యుమెంట్స్ లేవు. కోర్టుకు సబ్మిట్ చేసినట్టు కోర్టు కూడా ఏం చెప్తలేదు. కాబట్టి అతని పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము గ్రామస్తులను కోరుకుంటున్నాం.
నుంచి ఇక్కడ పోచమ్మ గుళ్ళు కానీ, ఏ దేవస్థానం కానీ, రథ ఉత్సవం కానీ, ప్రతి దసరాకు ఇక్కడ జంపి పెట్టడం కానీ అన్నీ యథావిధిగా ఇక్కడ జరుగుతున్నాయి. అటువంటప్పుడు ఈ భూమిని కబ్జా చేసి నాదే అని మల్లుగట్టి ఇక్కడ నీళ్ళు వేసి ప్రజలకు ఇక్కడ బోనాల పండుగ కూడా ప్రతి సంవత్సరం ఆదివారము ఈ జూన్ ముంగట ప్రతి సంవత్సరం బోనాల పండుగ జరుగుతుంది. కాబట్టి ఆయనని మీరు ఏ రకంగా అయినా ఇచ్చేసి ఆయనని సంధానించాలని మేము కోరుతున్నాము. ఆయన మీద మాకు ఎలాంటి కక్ష లేదు, మాకు ఎలాంటి పట్టింపులు లేవు. కాబట్టి ఆయనకు సర్ది చెప్పాలని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు మాది దూస్గాం విలేజ్ గ్రామం. మా యొక్క పోచమ్మ గుళ్ళ దగ్గర ఎనభై ఐదు నంబర్ సర్వే నంబర్ ఆ ఈ యొక్క భూమిలో మా పోచమ్మ గుళ్ళు ఉన్నాయి. ఈ సర్వే నంబర్లో గాండ్ల లక్ష్మణ్ అనే వ్యక్తి ఈ యొక్క భూమిని అక్ర కబ్జా చేస్తూ అక్రమానికి గురి చేస్తున్నాడు.
ఆనుకొని ఉంది
ఇటు విషయం మేము గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు తహసీల్దార్కి చెప్పడం జరిగింది. అదేవిధంగా పోలీస్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంలో మేము ఇక్కడికి వచ్చి ఈరోజు అతన్ని ఇక్కడికి రా, నీ భూమి ఎక్కడ ఉందో నువ్వు చూపించు, నీ ఆద నీ యొక్క పాస్బుక్లు తీసుకొని ఇక్కడికి రా అంటే నా దగ్గర డాక్యుమెంట్ ఏది కూడా లేదు, నా కోర్టులో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, లాయర్ దగ్గర ఉన్నాయి అని బుకాయిస్తూ ఇక్కడికి రాకుండా తప్పించుకొని తిరుగుతూ ఈరోజు అధికారులందరూ విచారణ చేపట్టినప్పుడు ఇక్కడికి రాకుండా పక్కన పక్కన తిరుగుతూ ఇప్పుడు అధికారులు పోగానే మేము ఇక్కడికి వచ్చి మాపై దాడి చేయడానికి ప్రయత్నించుండు. ఈ విషయంలో మేము పై అధికారులకు ఫిర్యాదు చేసినాం. ఇక్కడ గత డెబ్బై సంవత్సరాల నుండి ఈ భూమి దేవాలయానికి చెందింది. ఈ యొక్క భూమిని గ్రామాభివృద్ధి కమిటీ తరఫున ఈరోజు అధికారులకు అందరికీ వివరించడం జరిగింది.
దుస్గాం గ్రామము. దుస్గాం గ్రామంలో పోచమ్మ గుడి అనేది ఊరు దగ్గరలో ఉన్నది. దా దాన్ని డెబ్బై సంవత్సరాల నుంచి గుడి ఉన్నది. ఇక్కడ ప్రతి ఆదివారము, శుక్రవారము, బుధవారము అందరూ గ్రామ దేవతలు అన్నీ ఒక దగ్గర ఉన్నాయి కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ పూజలు చేయించు చేసుకుంటారు పోచమ్మ గుడి దగ్గర. మరి గాండ్ల లక్ష్మణ్ ఆయన పక్కన భూమి ఉంది. ఆ భూమి పక్కనుండుట్లా ఈ భూమి కూడా మాదే అని చెప్పేసి దౌర్జన్యం చేసి గుడి గుడికున్న భూమిని కూడా దున్ని పంట పెట్టినా అని చెప్పేసి బుకాయిస్తున్నాడు. నిన్న అనగా డాక్టర్ భూపతి రెడ్డి గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాము. పోయి మరి ఇట్లా మా సమస్య ఏందో చెప్తే ఎంఆర్ఓ గారికి మళ్ళీ ఎస్ఐ గారికి విన్న చెప్పినారు. మరి ఈరోజు వచ్చి వారు ఇక్కడ పరిశీలన చేసి వాళ్ళు లక్ష్మణ్ని పిలిస్తే నేను ధర్మారంలో ఉన్నా, మాధవనగర్లో ఉన్నా అని చెప్పేసి బుకాయించిండు. మరి పేపర్లు తీసుకొని రా అని చెప్పి అర్ధగంట సేపు ఉన్నదా కానీ రాలేదు. మరి పేపర్లు లేవు, నా కోర్టులో ఉన్నాయని చెప్పేసి బుకాయించడం జరిగింది. మరి మళ్ళా అడిగితే పేపర్లు నా దగ్గర ఏమీ లేవు అని చెప్పేసి చెప్పిండ్రు. మరి గ్రామ ప్రజలందరికీ వచ్చి ఇక్కడ పూజలు చేసుకునే సమయ సమయానికి ఆయన అడ్డం వచ్చి ఇక్కడికి రావద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కావున మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే ఇదంతా పరిశీలన చేసి అందరి అధికారులకు చెప్పి మా యొక్క విన్నవించినాము. మరియు మరి మేము డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ గుడి పూజ జరుగుతున్నది. పోచమ్మల గుడి అన్నీ కూడా ఎక్కడెక్కడో ఉండి ఉన్న గుళ్ళన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర మేము చేసడం జరిగింది ముప్పై సంవత్సరాల కిందట. మరి ఎలా నాది అని చెప్పేసి ఆయన దౌర్జన్యం చేస్తుంటే మేమందరం కలిసి పై అధికారులకు విన్నవిస్తే వాళ్ళు వచ్చి మాకు పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుచున్నాము.